Vemulawada municipal కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు అధ్యక్షతన మున్సిపల్ అత్యవసర సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి మాట్లాడుతూ వర్షాకాలంలో భాగంగా పట్టణ ప్రజలు సీజనల్ వ్యాధులకు గురికాకుండా ఉండడానికి మున్సిపల్ తరపున చేయాల్సిన ఏర్పాట్లపై మరియు లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల గురించి తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, చర్యలపై అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వర్షం వల్ల దెబ్బతిన్న రోడ్లను మరమ్మతులు చేయాలని, ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు దేశభక్తిని పెంపొందించే విధంగా vemulawada పట్టణంలోని ప్రధాన కూడళ్లలో ఐదు లక్షల రూపాయల నిధులతో మైకులు ఏర్పాటు చేయాలని సమావేశంలో తీర్మానించారు. ఇప్పటికే వార్డులలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రతి మంగళవారం, శుక్రవారం మున్సిపల్ సిబ్బంది డ్రైడే కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఇంటి పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లతో పాటు commissioner Anvesh, vice chairman Bingi Mahesh, manager Sampath Reddy, sanitary inspector Kiran, municipal సిబ్బంది పాల్గొన్నారు.